VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. సాహసోపేతమైన నిర్ణయాలకు కేరాఫ్ అడ్రస్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. దేశభక్తి విషయంలో రాజీ లేని ధీరత్వం మోదీ సొంతమన్నారు. 370 ఆర్టికల్ రద్దుతో జమ్మూ కాశ్మీర్ భారత్లో అంతర్భాగమేనని చాటి చెప్పడమే కాకుండా ఏక్ దేశ్ మే దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నహీ చెలేగా అని నిరూపించిన ధీరోదాత్తుడు నరేంద్ర మోడీ అని కొనియాడారు. కేంద్రం తీసుకొచ్చిన అగ్నిపంత్ స్కీమ్ ఎంతో మంచిదని, దీనిపై ప్రతిపక్షాలు లేనిపోని రాద్ధాంతం చేసి విద్యార్థులు రెచ్చగొట్టి లబ్ధి పొందాలని చూశాయన్నారు. ఈ స్కీమ్లో ఏమైనా ఇబ్బంది ఉంటే ప్రభుత్వం పరిష్కరించేందుకు సిద్ధంగా ఉందే తప్ప విపక్షాల వలలో పడి విద్యార్థులు మోసపోవద్దని కోరారు. ఈరోజు కరీంనగర్లోని రేకుర్తి రాజశ్రీ గార్డెన్లో నిర్వహించిన Delhi defence academy freshers day కార్యక్రమానికి బండి సంజయ్ ముఖ్య అతిథిగా హాజరై చేసిన ప్రసంగం విద్యార్థులను స్ఫూర్తిదాయకంగా నిలిచింది. ఆయన ఏమన్నారంటే, మీరంతా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వంటి ఉద్యోగాల కోసం డిఫెన్స్ రంగాన్ని ఎంచుకోవడం నిజంగా చాలా గ్రేట్. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో పనిచేయడం అంటే దేశానికి సేవ చేయడమే. అంత గొప్ప అవకాశం కోసం ఎదురు చూస్తున్న మీరంతా నిజంగా దేశభక్తులే. విద్యార్థులు దేశభక్తి, నైతిక విలువలు పెంచుతూ, క్రమశిక్షణను అలవర్చుతూ అత్యున్నతంగా తీర్చిదిద్దుతున్న ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ నిర్వాహకులకు హ్యాట్సప్ చెబుతున్నానని, నా దగ్గరున్న సమాచారం మేరకు గత రెండేళ్లలో ఈ అకాడమీ నుండి దాదాపు 2000 మంది విద్యార్థులు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఉద్యోగాలకు ఎంపికయ్యారంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఎంతో నిబద్ధతతో, పట్టుదలతో, క్రమశిక్షణతో విద్యార్థులను తీర్చిదిద్దుతున్న ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ నిర్వాహకులను అభినందనలు తెలుపుతున్నారు అని అన్నారు.